హలో అండి, welcome back to my channel Jaithu's kitchen and vlogs. చూడండి, సారికి తినే టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్ తిని తిని బోర్ కొడతా ఉన్నప్పుడు ఈ విధంగా యూనిక్గా చేసుకొని తింటే healthy recipe అండి. పిల్లలు కూడా తినొచ్చు, పెద్దోళ్ళు కూడా తినొచ్చు. ఇంకా కావాలంటే డైట్ ప్లాన్ చేసే వాళ్ళు కూడా ఇది అయితే తినొచ్చు. చాలా healthy recipe. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలోనే బాగా healthy recipe తయారైపోతుంది. చూడండి, నేను ఈ విధంగా అయితే చేశాను. బ్రెడ్స్ని అయితే మిల్క్ వేసి బాగా స్మాష్ చేసేసుకున్నానండి. ఇంకా ఇందులో అయితే ఈ ingredients వేసేస్తున్నాను. ఆనియన్ సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, క్యారెట్ తురుము, ఇంకా ఇది క్యాప్సికము, ఇంకా వచ్చేసి సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా బ్లాక్ పెప్పర్ అనేది వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ సోనా, తెల్ల సోనా అయితే తీసేసేయాలండి. గుడ్లో ఉండేది, ఎల్లోగా ఉండేది తర్వాత యూస్ చేస్తాము. వైట్గా ఉండేదాన్ని తెల్ల సోనాని వేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఒక మిక్చర్ తయారు చేయాలి. చూడండి, ఆయిల్ వేసుకున్నాక ప్యాన్లో ఈ విధంగా అయితే వేసేసుకోవాలండి. ఇంకా మీరు ఇది మోల్డ్ పెట్టి కూడా చేయొచ్చు. నేను అట్టనే వేసాను. ఇంకా ఫ్లిప్ చేసుకున్నాక ఒక సైడ్ బాగా కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని ఇది కూడా కుక్ ఇవ్వాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత కొద్దిసేపు ఉండి మళ్ళీ తిప్పుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఎల్లో పార్ట్ని దీంట్లో వేసేసేయాలండి ఈ విధంగా. ఇంకా దీన్ని అయితే మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి గైస్. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. చూడండి, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయడమే లేదండి. ఒక లైక్ మీకు మాకు ఎంతో మోటివేటివ్గా అనిపిస్తుందండి. నెక్స్ట్ రెసిపీస్ తెచ్చేదానికి బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే కొద్దిగా ఘాట్లు పెట్టేసుకుంటే లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుందండి. ఇంకా అంతే అండి, ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని పిల్లలకి ఈవినింగ్ టైం కూడా ఇవ్వచ్చు. Thank you.